నమస్తే. శ్రీరామనవమి అంటే ఒక సెలవు రోజు మాత్రమే కాదు, మనకు జీవన సత్యాలను బోధించే ఒక సాధనం అని మీ పిల్లలకు చెప్పండి. ఇప్పటి వరకు రామాయణం గురించి, అందులోని రామతత్వం గురించి చాలా విషయాలను ఎన్నో ప్రవచనాల్లో విని ఉంటారు. అయితే చాలా తక్కువ మందికి తెలిసిన కొన్ని విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నా. దీనిని విని మీ పిల్లలకు ఈ నీతిని బోధించాలని నా సూచన. రామాయణం నుంచి మనం నేర్చుకునే నీతిలో అతి ముఖ్యమైన వాటిలో ఒకటి స్థితప్రజ్ఞత. శ్రీరాముడి స్థితప్రజ్ఞత అదెట్లా అంటే, తెల్లవారితే పట్టాభిషేకం అనే సమయంలో ఆ ముందు రోజు పరిస్థితి తల్లకిందులయ్యింది. తండ్రి మాట ప్రకారం తాను పద్నాలుగు సంవత్సరాలు వనవాసం వెళ్ళాల్సి వచ్చిన సమయంలో కూడా రాముడు బాధపడలేదు, చలించలేదు. జరగబోయే పట్టాభిషేకాన్ని, చేయబోయే వనవాసాన్ని ఒకే విధంగా చూడటం, స్థితప్రజ్ఞత కలిగి ఉండటం, అది శ్రీరామ తత్వం. ఇక వనవాస కాలంలో లక్ష్మణుడు చేసిన ఒక పొరపాటు, సీతమ్మ చేసిన రెండు పొరపాట్లు ఆమెను కష్టాల పాలు చేశాయి. లక్ష్మణుడు పొరపాటు చేశాడా అని మీకు అనుమానం కలగవచ్చు. రాముడిని చూసి మోహించిన శూర్పణఖను మందలి వదిలిపెట్టి ఉంటే సరిపోయేది. కానీ లక్ష్మణుడు కోపంతో ఆమె ముక్కు చెవులు కోశాడు. దాంతో ఆమె కక్షగట్టి తన అన్న రావణాసురుణ్ణి ఉసిగొల్పింది. సీత అందం గురించి వర్ణించి, అంతటి సౌందర్య రాశిని నువ్వు సొంతం చేసుకో అన్నా అని రెచ్చగొట్టింది. ఇక బంగారు జింకను చూసి సీతకు కలిగిన మోహం, వ్యామోహం కొద్దిసేపు ఆమెను రాముడి నుంచి దూరం చేసింది జింకను వేటాడటానికి. ఇక భిక్ష కోసం వచ్చిన సాధువు, అదే దొంగ వేషంలో వచ్చిన రావణాసురుడు ఏమనుకుంటాడో అని లక్ష్మణ రేఖను దాటడం సీతమ్మ చేసిన రెండో పొరపాటు. అందువల్లే ఆమెను రావణుడు ఎత్తుకుపోగలిగాడు. అయితే ఆ సమయంలో సీతమ్మ ధైర్యంగా సమయస్ఫూర్తితో ఒక పని చేసింది. తన నగలన్నీ మూట కట్టి కిందికి జార విడిచింది. అవి ఆంజనేయుడికి లభించడం, ఆ తర్వాత రాముడు పరిచయం కావడం, రాముడికి సుగ్రీవుడు పరిచయం కావడం, హనుమంతుడు సీతమ్మ జాడను తెలుసుకోవడం, వానర సేన సహాయంతో రామచంద్రుడు సముద్రంపై వారధి నిర్మించి యుద్ధానికి వెళ్ళడం, ఆ తర్వాత రావణ వధ, ఇవన్నీ మనకు తెలుసు. పరస్త్రీపై మోహం, వ్యామోహం రావణుడిని అంతానికి కారణమైంది. అంటే మనం తెలుసుకోవాల్సిన వాస్తవాలు ఏమిటంటే, పరాయి వస్తువు పైన, పరస్త్రీ పైన మోహం, వ్యామోహం అనర్థదాయకం. అంతేకాదు, ఎవ్వరినీ తక్కువగా అంచనా వేయవద్దు. శూర్పణఖను లక్ష్మణుడు తక్కువగా అంచనా వేసి ముక్కు చెవులు కోశాడు. అది ఎంత అనర్థానికి దారితీసింది. గోటితో పోయేది గొడ్డలి దాకా వచ్చింది. కాబట్టి అట్లా ఉద్రేకంలో, ఆవేశంలో ఎటువంటి చర్య చేయవద్దు అనేది కూడా మనకు రామాయణం నేర్పే పాఠం. ఎవరు ఏమనుకుంటారో అని మొహమాట పడితే అనర్థాలు తప్పవు. సీతమ్మ విషయంలో జరిగింది అదే. అందుకే మనమేమిటో మనకు తెలిసినప్పుడు ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అనే ఆలోచన, సందేహం వద్దే వద్దు. మనకు ఇష్టం లేనప్పుడు లేదు, నో అని నిర్మోహమాటంగా చెప్పవలసిందే. అట్లా చేస్తేనే మన జీవితంలో చాలా సమస్యలు రాకుండా నివారించుకోవచ్చు. అలాగే మహిళలు తమ భద్రత విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పట్లో ఒకడే రావణుడు, ఇప్పుడు ఎంతోమంది రావణులు ఉన్న సమాజంలో బతుకుతున్నాం. కాబట్టి ఇప్పటి మహిళలు, ఆడపిల్లలు తమ భద్రత, సెక్యూరిటీ విషయంలో మరింత జాగ్రత్తగా, అలర్ట్గా ఉండాలనేది కూడా రామాయణం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం.